ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనందరి ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రజా పరిపాలన పోయి నియంత పరిపాలన ప్రారంభమైంది. నియంత పరిపాలన ప్రారంభమైంది అని అంటానికి ఉదాహరణ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చక్కగా ప్రజలకు మంచి ఆరోగ్యం, మంచి విద్య, వైద్యం ఇవన్నీ కూడా అందించాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి కని విని ఎరుగని రీతిలో ఆంధ్ర రాష్ట్రం పుట్టిన దగ్గర నుంచి నేటి వరకు కూడా రానన్నటువంటి మెడికల్ కాలేజీని ఆంధ్ర రాష్ట్రం తెచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ ప్రజా పరిపాలనలో ఆ మెడికల్ కాలేజీ అన్నిటినీ కూడా ప్రజల కోసం, ఎందుకంటే ఒక పేదవాడు ఆరోగ్యంతో ఎన్ని ఇబ్బందులు పడతాడో, ఆర్థిక స్థితిగతులతో ఎన్ని ఇబ్బందులు పడతాడో జగన్మోహన్ రెడ్డి గారికి, ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి స్పష్టంగా తెలిసినటువంటి కుటుంబం. ఒక మంచి ఆలోచనతోటి, మంచి ఉద్దేశంతో ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లైనా సరే ప్రజలు పేద బడుగు బలహీన వర్గాలు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని చెప్పని ఆ రోజు ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి నేటి మెడికల్ కాలేజీ వరకు కూడా ఎంతో ప్రేమతో చూసుకుంటున్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అదే మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా కొన్ని కాలేజీలు ప్రారంభమైనవి, కొన్ని కాలేజీలు నెక్స్ట్ దశలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే మిగతా కాలేజీలు కూడా పూర్తి అయిపోయి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇవాళ ఒక పేదవాడు పిల్లవాడు చదువుకోవాలి, ఒక డాక్టర్ సీట్ సంపాదించాలంటే ఇవాళ మెడికల్ కాలేజీలు మొత్తాన్ని కూడా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క నియంత పాలనలో ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రం ఎటు నుంచి ఎటు వెళ్తా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోతే ఈ రాష్ట్రాన్ని కూడా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారంటానికి ఇవాళ ఈ మెడికల్ కాలేజ్ ఉదాంతం కనపడతా ఉంది. అందులో భాగంగా ప్రజల్ని మరింత చైతన్యవంతులు చేస్తూ చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు, ఏ విధంగా తన నియంత పరిపాలనలో ఏ విధంగా డబ్బునే ప్రామాణికంగా తీసుకొని ఏ విధంగా కాలేజీలన్నింటినీ సమస్తాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి అందులో భాగంగా ప్రతి గ్రామంలో కూడా తాడికొండ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ప్రజల్ని మరింత చైతన్యవంతులు చేస్తూ చంద్రబాబు నాయుడు చేస్తున్న అరాచకాలని ఎండగడుతూ ఇవాళ ప్రైవేటు మెడికల్ కాలేజీని తక్షణమే ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకుండా ప్రభుత్వం ఏదైతే మంచి ఆలోచనతో మంచి ఉద్దేశంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు అన్ని కూడా హాస్పిటల్స్ అన్ని కూడా ప్రజలకు ఉండాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి వాటిని తక్షణమే ఉపసంహరించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించము. ఈ ఉద్యమం గ్రామాల నుంచి, ఇళ్లలో నుంచి ప్రజా ఉద్యమం రోడ్డు మీదకి వచ్చి మీ యొక్క అధికారాన్ని దహించేసేటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ప్రజలు ఎలా ఆలోచన చేస్తా ఉన్నారు, ప్రజల అవసరాలు ఏమున్నాయి చూడండి. తప్పనిచ్చి నీ చుట్టుపక్కల ఉన్న 10 మందికి లబ్ధి చేకూర్చాలి కాబట్టి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుకొని ఏదైతే ప్రజా సంక్షేమం కోసం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీలను కట్టించాడు, హాస్పిటల్స్ కట్టించాడు. వాటన్నిటిని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎదురు తిరిగి రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి తక్షణమే మీరు ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలని చెప్పని కోటి సంతకాల సేకరణలో భాగంగా తాటికొండ నియోజకవర్గం నుంచి 60,000 సంతకాల సేకరణలో భాగంగా ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి 4 మండలాల నుంచి మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, మండల సెల్స్ అధ్యక్షులు, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు అందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని చేయడానికి ఇక్కడ సమ్మతమయ్యారు. కాబట్టి మేమందరం కూడా దీన్ని తాటికొండ నియోజకవర్గం పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో తీసుకెళ్లి ప్రజల తరపున మేము పోరాటం చేస్తామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.